Hi viewers, welcome to A S Plants. ఈ రోజు నేను మీకు కొన్ని Flower Plants చూపిస్తాను, మిస్ కాకుండా ఎండ్ వరకు చూడండి.
ఏ గార్డెన్కైనా ఇన్స్టెంట్ గ్లో ఇచ్చే మ్యాజిక్ flowerplant ఇది. దీన్నే ఎల్లో అల్మండా అంటారు. అల్మండా ఎల్లోని సన్షైన్ ఫ్లవర్ అంటారు, ఎందుకంటే ఫుల్ డే బ్రైట్ గా బ్లూమ్ అవుతుంది. Fast growing vine, walls, gates, arches ఏదైనా సూపర్ కలర్ఫుల్ గా మార్చేస్తుంది. Low maintenance plant, just full sunlight plus weekly watering చాలు. కంటిన్యూస్ ఫ్లవరింగ్, లిటరల్లీ ట్వెల్వ్ మంత్స్లో మేజర్ సీజన్స్లో నాన్‌స్టాప్ బ్లూమ్ వస్తాయి. హౌస్ ఫ్రంట్ లుక్ ఎలివేట్ అవ్వాలనుకుంటున్నారా? అయితే allamanda yellow perfect plant. Pollution ఏరియాలో కూడా ఈజీగా సర్వైవ్ అవుతుంది. ప్లస్ ఈ plant pest resistant and super hardy. Sunlight ఎక్కువగా ఇష్టపడుతుంది. సో అవుట్డోర్లో ప్లాంటేషన్ చేయండి. ప్రూనింగ్ రెగ్యులర్గా చేస్తే bushy growth and more flowers వస్తాయి. మీ గార్డెన్లో allamanda యెల్లో ఉందా లేక కొనాలనుకుంటున్నారా? కామెంట్లో చెప్పండి. jatropha ప్లాంట్ అంటే గార్డెన్లో ఇన్స్టెంట్ అట్రాక్షన్. jatropha red అనేది ever blooming shrub, year around పూలు పూస్తూనే ఉంటాయి. Bright red star like flowers bees and butterflies ని అట్రాక్ట్ చేస్తాయి. హీట్ టాలరెంట్ చేస్తుంది. ఏపీ అండ్ తెలంగాణ క్లైమేట్స్కి సూపర్ సూటబుల్. పెద్ద స్పేస్ అవసరం లేదు. బార్డర్స్, పాట్స్, ఎంట్రన్స్లో పెర్ఫెక్ట్ లుక్. మీరు jatropha ప్లాంట్ని గార్డెన్లో ట్రై చేశారా? కామెంట్లో తెలపండి. ఇప్పుడు చూస్తున్న ప్లాంట్స్ని హమీలియా ప్యాంటిస్ అంటారు. ఫైర్ బుష్ అని కూడా అంటారు. హమేలియా ప్యాంటిస్ అనేది super fast growing flowering shrub. Full సన్లైట్లో కూడా కంటిన్యూస్గా ఆరెంజ్ రెడ్ ఫ్లవర్స్ వస్తాయి. వీటి ఫ్లవర్స్ ట్యూబ్స్ లాగా ఉంటాయి. బటర్ఫ్లైస్, హమ్మింగ్ బర్డ్స్, బీస్ని చాలా అట్రాక్టివ్ చేస్తుంది. ల్యాండ్స్కేప్లో చాలా అట్రాక్టివ్గా ఉంటుంది.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇక్కడ నుండి అన్ని జాస్మిన్లో డిఫరెంట్ వెరైటీస్లో ఉన్న ప్లాంట్స్ని చూపిస్తాను, మిస్ కాకండి.
ఈ ఫ్లవర్ స్మెల్ ట్రై చేశారా? One of the most premium fragrance. ఇదే gardenia jasminoides. Gardenia అంటే luxury fragrance plus beautiful white blooms combination. Indoors, balcony, entrance ఏ చోట పెట్టినా ఇన్స్టెంట్ క్లాసీ లుక్ వస్తుంది. ఫ్లవర్స్ ప్యూర్ వైట్గా ఉంటాయి. నైట్ టైంలో కూడా మెస్మరైజింగ్గా కనిపిస్తాయి. ఇప్పుడు చూస్తున్నవి crape jasmine. వీటిని pinwheel ఫ్లవర్స్ అని కూడా అంటారు. ఈ plants evergreen flowering shrub, year around white flowers పూస్తూనే ఉంటాయి. గార్డెన్లో పీస్ఫుల్ వైబ్ క్రియేట్ చేస్తుంది. మన క్లైమేట్కి perfect fit. Entrance, pathways, home ఫ్రంట్లో పెట్టిన instant clean and elegant look వస్తాయి. ఈ లీవ్స్ ప్యాటర్న్ చూసారా? White green combo next level beauty.
ఈ ప్లాంట్స్ ని వెరిగేటెడ్ క్రేప్ జాస్మిన్ అంటారు. నార్మల్ జాస్మిన్ ఒకటి, కానీ వెరిగేటెడ్ వెర్షన్ అయితే full premium look. White borders తో గ్రీన్ లీవ్స్ డే లైట్ లో మిర్రర్ లా గ్లో అవుతాయి. పిన్ వీల్ వైట్ ఫ్లవర్స్ గార్డెన్ కి పీస్ఫుల్ వైబ్ యాడ్ చేస్తాయి. హౌస్ ఎంట్రన్సెస్, పాత్వేస్, బాల్కనీస్ ఏ చోట పెట్టినా ఇన్స్టెంట్ అట్రాక్షన్. ప్రూనింగ్ రెగ్యులర్ గా చేస్తే బుషీ అండ్ కలర్ఫుల్ గా ఉంటుంది. Small size but full beauty. ఇదే dwarf crepe jasmine. Pinwheel white flowers సంవత్సరం అంతా పూస్తాయి. హౌస్ ఫ్రంట్ కి instant clean and bright look వస్తాయి. లీవ్స్ సైజ్ చిన్నగా ఉంటాయి. ప్లాంట్ టోటల్ గా క్యూట్ అండ్ డెకరేటివ్ గా ఉంటుంది. ఈ ఫ్లవర్ స్మెల్ చూసారా? నేమ్ వింటే తెలుస్తుంది. ఈ ప్లాంట్స్ ని gandharaj అంటారు. ఫ్రాగ్రెన్స్ ని పెంచి మ్యాజిక్ ప్లాంట్ ఇవి. gandhavardhanam అనేది traditional ayurvedic flower plant. White colours petals తో చాలా బాగుంటుంది. గార్డెన్ లో కామ్ అండ్ డివైన్ వైబ్ create చేస్తుంది. ఇప్పటి వరకు చూపించిన జాస్మిన్ ప్లాంట్స్ ని కొన్ని కొన్ని ఏరియాలో డిఫరెంట్ నేమ్స్ తో పిలుస్తారు. గోవర్ధనం అని, నందివర్ధనం అని, చాందిని అని, gandharaj అని పిలుస్తారు. నేమ్ ఏమైనప్పటికీ స్మెల్స్ అయితే చాలా బాగుంటాయి ఇవి.
మీకు ఏమైనా ప్లాంట్స్ రిక్వైర్మెంట్స్ ఉంటే please reach out us. Screen pi and డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది. స్మాల్ సైజ్ ప్లాంట్స్ అయితే మేము ఇక్కడ నుండి కొరియర్ చేసేస్తాం. బిగ్ సైజ్ ప్లాంట్స్ అయితే వెహికల్ అరేంజ్ చేసి మీకు డెస్టినేషన్కి సేఫ్గా పంపిస్తాము. మరిన్ని ప్లాంట్స్ రిక్వైర్మెంట్స్ కోసం మన ఏఎస్ ప్లాంట్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.